నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
నమస్తే అందరికీ. నేను నూకల పద్మారెడ్డి, రెడ్డి ఉమెన్ అసోసియేషన్ ప్రెసిడెంట్. ఇక్కడ మనం ఈరోజు రాక్ టౌన్ కాలనీలో ఉన్నాము, రాక్ హిల్స్ కాలనీలో ఉన్నాము. చిన్మయి శారీస్, శ్రీ చిన్మయి శారీస్లో ఈరోజు ఓపెనింగ్ జరిగింది. స్థానిక కార్పొరేటర్ గారు రావడం జరిగింది గెస్ట్గా, చింతల అరుణ గారు. అదేవిధంగా వీళ్ళ చిన్మయి శారీస్ అధినేత, చాలా సంవత్సరాల నుంచి అనుభవం ఉన్న వాళ్ళు యశోదారా గారు, మంజుల గారు. ఇద్దరికి కూడా ఈ రంగంలో, ఈ బిజినెస్ లో చీరలు కానీ, క్వాలిటీ కానీ, కలెక్షన్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ అన్ని విషయాల అవగాహన ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి వనస్థలిపురంలో ఆల్రెడీ బ్రాంచ్ ఉంది. మళ్ళీ ఇది సెకండ్ బ్రాంచ్ గా ఇక్కడ మనకి స్టార్ట్ చేయడం జరిగింది రాక్ హిల్స్ కాలనీలో. చాలా అద్భుతమైన కలెక్షన్స్ మీరు చూడొచ్చు. బొటిక్ కూడా ఉంది, డిజైన్ వర్క్స్ చేస్తారు, బొటిక్ ఉంది. ఇక్కడ నియర్ బై చాలా మంది ఉన్నారు, ఫ్లాట్స్, అపార్ట్మెంట్స్, చాలా మంది నీడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీ దగ్గరలో రావాలి అని ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మీరందరూ ఇక్కడికి విజిట్ చేయండి. ఒక్కసారి విజిట్ చేస్తే మీరు ఎప్పటికీ హ్యాపీ కస్టమర్ గా ఎప్పటికీ మీరు అలా ఉండిపోతారు. ఎందుకంటే కళ్ళు తిప్పుకోలేనంత అద్భుతమైన కలెక్షన్స్, అద్భుతమైన కలర్ కాంబినేషన్స్. ఎంతో అనుభవంతో ఉన్నారు కాబట్టి, అనుభవజ్ఞులు కాబట్టి ఆ క్లాత్ డిఫరెన్స్ కానీ, కలర్ డిఫరెన్స్ కానీ, ఏదైతే కస్టమర్స్ కి నచ్చుతుంది, ఎలా అయితే నచ్చుతుంది అన్న ఒక మంచి అవగాహనతో వాళ్ళు ఈ రోజు బిజినెస్ రంగంలో ముందుకు రావడం, దూసుకు రావడం. ఇంతమంది మహిళలు, ఎంతో మంది మహిళలు ప్రతి ఒక్క రంగంలో, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రంగంలో మేము ముందుకు రావాలి అని ఆలోచించే విధానం ఉంటే ఈ మధ్యకాలంలో చూస్తుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతమందికి బిజినెస్ చేయాలన్న ఆలోచన ఉంది, బిజినెస్ ఎలా చేయాలన్న అవగాహన ఉంది. గతంలో చూసుకుంటే మనం ఎక్కువ మగవాళ్ళే బిజినెస్ రంగంలో ఉండేవాళ్ళు. కానీ ఈ రోజు ఆడవాళ్ళు కూడా ప్రతి ఒక్క బిజినెస్ లో, ఆడవాళ్ళు లేని రంగమే లేదు. ఆకాశం నుంచి అంతరిక్షం వరకు, అంతర్భూభాగం వరకు ప్రతి రంగంలో ఆడవాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మంచి కార్యక్రమము, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మనం ఎగ్జిబిషన్స్ కావచ్చు, షోస్ కావచ్చు, ఎంతో మంది ఎన్నో రకాలుగా మహిళలను ముందుకు తీసుకురావడానికి రెడ్డి ఉమెన్ అసోసియేషన్ కూడా దోహదపడుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. I feel very proud actually. Thank you.
శ్రావణ మాస శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, శ్రీ CHINMAYI FASHIONS మన యశోద గారు ఆల్రెడీ ఈ చీరల బిజినెస్ లో ఒక ఉమెన్ ఎంపవర్గా ఎదుగుతున్నారు. తనతో పాటు చాలా మందిని కూడా ఫైనాన్షియల్ గా మంచిగా నిలబెట్టాలనే ఉద్దేశంతో ఇంకొక స్టోర్ ని ఈ రోజు వారు ఓపెన్ చేయడం జరిగింది. వారి అడుగుజాడల్లో చాలా మంది మహిళలు కూడా బయటకు వచ్చి ఏదైతే మహిళలు ఆర్థికంగా నిలబడితేనే బాగుంటది అని నమ్మే మనము మహిళలు శక్తివంతంగా ఉండాలని కోరుకుంటూ, యశోద గారిని చూస్తూ ఇంకో కొంతమంది ముందుకు రావాలని కోరుకుంటూ, వారి బిజినెస్ కూడా ముందుకు ఇంకా ఇలాంటి స్టోర్స్, ఇది సెకండ్ స్టోరు, ఇంకొన్ని స్టోర్స్ కూడా వీళ్ళు ఓపెన్ చేయాలని యశోద గారితో పాటు ఇప్పుడు కొత్తగా మంజుల గారు కూడా దీంట్లో జాయిన్ అయ్యారు. ఇద్దరు కలిసి ఇంకొక ఇద్దరిని జాయిన్ చేసుకొని ఇంకొక నాలుగైదు స్టోర్లు ఓపెన్ చేసి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
Welcome to Shri Chinmay Fashions. ఈరోజు నేను చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నానండి. ఎందుకంటే నేను ఈరోజు ఈ బిజినెస్లో నాకు 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఆ ఎక్స్పీరియన్స్తో నేను ఈరోజు ఈ రాక్ టౌన్ కాలనీలో మరొక బ్రాంచ్ ఓపెన్ చేశాను. ఆ బ్రాంచ్ ఓపెనింగ్ గాను గెస్టులుగా మనకు ఇక్కడ కార్పొరేటర్ గారు and Green Hills Colony corporator గారు ప్లస్ ఉమెన్స్ అసోసియేషన్ ఫౌండర్ పద్మారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా విచ్చేశారు నన్ను బ్లెస్ చేయడానికి, మాకు కంగ్రాట్ చేయడానికి. సో ఈ బిజినెస్లో ఇంకా మేము ఎంతో ముందుకు ఎదగాలని మీరందరూ కూడా మాకు ఇప్పటివరకు ఈ 10 ఇయర్స్ మీరు అందరూ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. మీ సహకారంతో నేను ఇంత ముందుకు వచ్చాను. ఇక ముందు కూడా నేను అలాగే మీ అందరి సహకారంతో ఈ స్టోర్ను కూడా చాలా సక్సెస్ఫుల్గా నడిపించాలని, దానికి మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.